నమస్కారం. మీరు చూస్తున్నది JaNaRe Insights. ఈ ఛానల్ని ఆదరిస్తున్న అభిమానులకు కృతజ్ఞతలు. నిన్ను నీవు వినగలిగితే వేగంగా తిరిగే రోజుల చక్రం, గడియారాల గుండెల్లో గలగల ధ్వని, అందులో నీవు చిన్న నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని నీవు వినగలవా? చూపులు చూడని చిరునవ్వులు, మాటలు పలకని మౌన వేదనలు, ఆత్మలోంచి ఊరికే ఒలుస్తున్న భావాలు, ఏదో చెప్పాలన్న భావన. అర్థమైందా? నిన్ను నీవు చూసుకోవటమే తొలి జ్ఞానం, తొలి జ్ఞానం. నిన్ను నీవు చూసుకోవడమే తొలి జ్ఞానం. నిన్ను నీవు తలపెట్టుకోవటమే తొలి మార్గం. ఇప్పటి వరకు నీవు అడుగులే నడిచావు. ఇకనైనా నీ అంతరంగం వైపు ఒక అడుగు వేయి. నిన్నటి నావ వదిలేసి కొత్త ఆశల నావ ఎక్కు. ఈసారి దిశ నీది కావాలి, దారి నీలో ఉండాలి. చెప్పబడిన దారి కాదది, నీవే పడ్డ దారి కావాలి. చిలుక చెబుతుందేమో, నిన్ను నీవు విను. బయట వాళ్ళు చెప్పేదేమీ నిజం కాదు. నీ మనసే నీకు మౌనంగా చేసే జోస్యం. ఆ జోస్యం శబ్దంగా వినిపించదు, మనసుగా నినదిస్తుంది. వేగిరి పరుగులు పెట్టొద్దు, వేచి విను. పచ్చిక మడిలో పాకే వానబొట్టులా నీ నిజ జీవిత భావన నీ మీదే జారుతుంది. ఒత్తుకుంటేనే అర్థమవుతుంది. తడి మట్టిలో పడిన భావమే గమనమవుతుంది, గమ్మత్తవుతుంది. ఇకనైనా ఆగు, ఆలోచించు, మౌనపు వాక్యాలు చదువు. నీ కళ్ళ వెనుక నీ కన్నీళ్ల కథ విను. నీ హృదయం నీకు సత్యాన్ని చెబుతుంది. ఏ పది పందాల్లో వెళ్ళినా తిరిగి వస్తావు. నీ అంతరాత్మనే గుర్తించినప్పుడే. ఏ పది దారుల్లో నడిచినా చివరికి పాదాలు ఒంటరిగానే మిగులుతాయి. నీ ఊపిరే నీ దారి చెబుతుంది. నీ హృదయం నీకు దిక్సూచి అవుతుంది. నీ అంతరాత్మ గమ్యమై కనిపించిందంటే వెలుగుతో నడవటం కాదు, నిన్ను నీవు వెలుగుగా వెలిగించడం. ఈ జీవి ఈ జీవనం ఓ కమ్మని కవిత, ఈ జీవితం కవిత. కన్నీరు, కాస్త నవ్వు, కాస్త నిశ్శబ్దం, కాస్త నిన్ను తాకే పద్యం. అది నీవు రాసుకుంటేనే మధుర భవిత నీదవుతుంది. మంచి మనసే నీ మార్గదర్శి అవుతుంది. నీ ఊపిరే నీ కవిత స్వరం అవుతుంది. నీ ఊపిరే నీ పద్యం శబ్దమవుతుంది. నీవే నీకు కవి, నీవే నీకు పాఠకుడు. జీవితం నీ పద్యమైతే అది మిగిలిపోవడం ఖాయం. అది పలకకపోయినా నినదించక తప్పదు. నీవే నీ పద్యంగా బ్రతికితే ఆ పద్యం పలకకపోయినా మనసుల శబ్దాల్లో సజీవంగా వినిపిస్తుంది. నిన్ను నీవు వినగలిగితే నీకంతా స్పష్టమవుతుంది. సో ఈ వీడియో చూసిన పిదప ఒకసారి ఆలోచించండి, క్రింద కామెంట్ రాయండి, మన వారికి నలుగురికి చేరేలా షేర్ చేయండి. మీ అభిమానానికి ధన్యవాదాలు. మీ జనార్దన్ రెడ్డి, చింతల చెరువు. కృతజ్ఞతలు.